నా పేరు మాదినేని రమేష్, రైతు సంఘం ఖమ్మం జిల్లా అధ్యక్షుని. రేపు 10వ తారీఖు నాడు, ఫిబ్రవరి 10వ తారీఖు నాడు ప్రజా సంఘాల ఐక్యవేదిక ఆధ్వర్యంలో ఏదైతే కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ బడ్జెట్ ప్రవేశపెట్టాడో, నిర్మలా సీతారామన్ ఫిబ్రవరి 1వ తారీఖు నాడు మన దేశ బడ్జెట్ను ప్రవేశపెట్టింది. ఈ బడ్జెట్లో ప్రధానంగా ఉత్పత్తి వర్గాలైన రైతులు కానివ్వండి, వ్యవసాయ కార్మికులు కానివ్వండి, అట్లాగే కార్మికులు కానివ్వండి, వీళ్ళకి ఎటువంటి ప్రయోజనం చేకూర్చే పరిస్థితులు లేదు. మొత్తం కార్పొరేట్లకు ఊడిగం చేసేటట్లు ఈ బడ్జెట్ ఉంది. కాబట్టి ఈ బడ్జెట్కు వ్యతిరేకంగా రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున ధర్నా కార్యక్రమాన్ని నిర్వహించాలని చెప్పి అనుకోవటం అనేది జరిగింది. ఇవాళ ఈ బడ్జెట్ చూస్తే కేంద్ర ప్రభుత్వం 50,65,365 కోట్ల రూపాయల బడ్జెట్ని ప్రవేశపెట్టింది. గత సంవత్సరం కంటే 5% అదనం పెట్టినాం అని చెప్పి చెప్తున్నారు. కానీ వాస్తవంగా ఈ బడ్జెట్లో కేటాయింపులు చూసుకుంటే కేటాయింపులు మాత్రం నామమాత్రంగా ఉన్నాయి. బడ్జెట్ ప్రవేశపెట్టేటప్పుడు సీతారామన్ గారు చెప్పింది, దేశం అంటే మన మట్టి కాదు, దేశం అంటే మనుషులై, తిండి కలిగిన వాడే మనిషి, తిండి కలిగితే కండ కలదై, కండ కలిగిన వాడే మనిషి అని చెప్పింది. మరి కండ కలగాలంటే ఎక్కడగా ఏం కావాలా? తిండి కావాలా. మరి తిండి దొరుకుతుందా? ఇవాళ భారతదేశంలో నరేంద్ర మోడీ గారు చెప్పాడు, 85 కోట్ల మందికి ఆహార ధాన్యాలు సబ్సిడీ మీద ఇస్తున్నాం అని చెప్పారు. మరి ఎక్కడి నుంచి ఇస్తారు ఈ సబ్సిడీ ఆహార ధాన్యాలు? ఆహార భద్రత లేదు. ఇవాళ వ్యవసాయ రంగానికి ఎక్కువ నిధులు కేటాయించామని చెప్తున్నారు. కానీ వాస్తవంగా బడ్జెట్లో వ్యవసాయ రంగానికి 10,000 కోట్ల రూపాయలు ఇలా తక్కువ చేసిన పరిస్థితి ఉన్నది. రెండో వైపు ఇవాళ ఎరువుల సబ్సిడీ తగ్గించారు. ఇవాళ ఏదైతే ఇన్సూరెన్స్ పథకం ఉందో ఆ ఇన్సూరెన్స్ పథకానికి నిధులు తగ్గించేశారు. అంటే ఎరువుల సబ్సిడీ తగ్గించేసిన తర్వాత ఇవాళ రైతులకి నెత్తిన భారం పడే పరిస్థితి ఉంది. రెండో వైపు ఏం చెప్పారు, 100 జిల్లాలలో కొత్త పథకాన్ని తీసుకొస్తున్నాం, ధనధాన్య కృషి యోజన పథకం అని చెప్పి వెనుకబడిన జిల్లాలు ఏదైతే ఉన్నాయో ఈ 100 జిల్లాలను మేము పైలట్ ప్రాజెక్ట్గా తీసుకొని పప్పు ధాన్యాలని మేము ఎక్కువ పండించేటట్టు, ఉత్పత్తి చేసేటట్టు ప్రయత్నం చేస్తామన్నారు. కానీ ఈ 100 జిల్లాలు ఏదైతే ఉన్నాయో ఇవాళ పప్పు ధాన్యాలు పండించాలని అంటే నువ్వు ఆ ధాన్యాలను కొనే రేటు ఉండాలి కదా, కనీస మద్దతు ధర ఉండాలి కదా, ఆ మద్దతు ధరకు చట్టం చేయాలి కదా. ఆ మద్దతు ధరకు చట్టం చేయకుండా ఇవాళ పప్పు ధాన్యాలు పండించండి అని చెప్పి చెప్తే దీనివల్ల రైతులకు ఒకవేళ వాళ్ళు రైతులు వేసినా కానీ మార్కెట్లో రేట్ లేకుండా పోయే పరిస్థితి ఉంది. ఇవాళ కందులు కానివ్వండి, పెసలు కానివ్వండి, పప్పు ధాన్యాలు మినుములు కానివ్వండి, ఏదైతే ఉన్నాయో ఈ పప్పు ధాన్యాల కొరత తీవ్రంగా వేధిస్తుంది. కానీ ఈ పప్పు ధాన్యాలు మనం ఇతర దేశాల నుంచి దిగుమతి చేసుకుంటున్నాం. మన దేశంలో పండటానికి వనరులు ఉన్నాయి, భూమి ఉంది, రైతులు ఉన్నారు, నీరు ఉంది, అన్నీ ఉన్నాయి. కానీ ప్రభుత్వం వాటికి ప్రోత్సాహకాలు లేవు. ప్రభుత్వం కనుక సబ్సిడీ ఇస్తే, కనీస మద్దతు ధర గ్యారంటీ చట్టం చేస్తే రైతులు ఆ వైపు మళ్ళటానికి అవకాశం ఉంటుంది. కానీ ఆ ప్రభుత్వం ఆ రకమైన చర్యలు చేపట్టే పరిస్థితులు లేవు. రెండో వైపు ఇలా పత్తి కార్పొరేషన్ వేసామని చెప్తున్నారు. కానీ ఇవాళ మార్కెట్లో పత్తి రేటు చూసుకుంటే CCI ద్వారా కొనుగోలు చేసే దాంట్లో ఇవాళ 7,220 రూపాయలు అని చెప్తున్నారు. కానీ ఆ రేటుకి ఎవరు పత్తి కొనుగోలు చేసే పరిస్థితుల్లో లేదు. అంటే రైతులు ఇవాళ ఆత్మహత్యలు చేసుకుంటున్న పరిస్థితి మనం చూస్తున్నాం. దీనికి ప్రధానమైన కారణం ప్రభుత్వ విధానాలే. అంటే రైతుల్ని అనివార్యంగా వాళ్ళంతటా వాళ్ళే ఆ భూముల నుంచి పక్కకు పోయి ఈ భూముల్ని కార్పొరేట్ వ్యవసాయం వైపు మళ్ళేటట్లు చూస్తున్న పరిస్థితి ఉంది తప్ప మరొకటి కాదు. అందుకనే ప్రభుత్వం వ్యవసాయ రంగానికి ప్రోత్సాహాలు కల్పించాలి. వాస్తవంగా ఇవాళ 17% వ్యవసాయ రంగం నుంచి ఉత్పత్తి వస్తుంది, 27% పారిశ్రామిక రంగం నుంచి వస్తుంది. మొత్తం భారతదేశ అభివృద్ధిలో ప్రధానమైన మాట ఈ రెండు ఉత్పత్తి రంగాలైన ఈ రెండే, వ్యవసాయ రంగమును అట్లాగే పారిశ్రామిక రంగం. కానీ ఈ రెండింటికి కూడా చిన్న చూపు నిధులు కేటాయించట్లో అలసత్వం ఉంది. రెండో వైపు ఈ పారిశ్రామిక రంగంలో MSME కంపెనీలకి ప్రోత్సాహం ఇస్తాం అన్నారు. సూక్ష్మ మధ్య తరగతి పరిశ్రమలు ఏదైతే ఉన్నాయో వీళ్ళకి ప్రోత్సాహకాలు ఇస్తాం, 20 కోట్ల రూపాయలు వాటికి కేటాయిస్తామని చెప్పారు. ఇవి ఏ మూలకి సరిపోని పరిస్థితి ఉంది. అంటే కేవలం కంటి తుడుపు చర్యగా ఈ యొక్క బడ్జెట్లో కేటాయింపులు ఉన్నాయి తప్ప ఈ కేటాయింపులు కూడా కేటాయించిన కేటాయింపులు కూడా నిర్దిష్టంగా ఖర్చు పెట్టే దాంట్లో కూడా గత సంవత్సరం చూసాం. గత సంవత్సరం ఏదైతే ఉందో కేటాయింపులే ఘనంగా ఉన్నాయి. తీరా ఖర్చు పెట్టే కాడికి వచ్చేసరికి ఒక్కొక్క పద్దుకి 10,000, 15,000, 20,000 కోట్ల రూపాయలు ఆ రకంగా తగ్గించిన పరిస్థితి కూడా ఉంది. అందుకనే మేము డిమాండ్ చేసేది ఏదైతే ఉందో రైతాంగానికి ఇవాళ మీరు కనీసం బడ్జెట్లో 6% నిధులు కేటాయించాలి. 6% నిధులు కేటాయించినట్లయితే రైతులకు ఉపయోగం జరుగుతుంది. అలా కాకుండా ఏదైతే మేము కేటాయించాం నిధులు కేటాయించామని చెప్తే దీనివల్ల రైతులకు ఉపయోగం లేదు. ఇటు సబ్సిడీ ఎరువులు దొరకని పరిస్థితి ఉంది. రెండో వైపు సాంప్రదాయ వనరులతోటి ఎరువులు వాడండి అని చెప్తున్నారు. ఇవాళ ఆ సాంప్రదాయ వనరులు ఏదైతే ఉన్నాయో జీవ ఎరువులు, వీటికి కూడా ప్రభుత్వం ప్రోత్సాహం కల్పించే పరిస్థితులు లేవు. రెండో వైపు మనం ఇవాళ ఎరువులు ఈ రసాయనిక ఎరువులు వదిలేసి సేంద్రియ ఎరువులు వాడినాం అనుకోండి, సేంద్రియ ఎరువులు వాడితే ఇప్పుడు పంట తక్కువ వస్తుంది. ఎందుకంటే అప్పటిదాకా రసాయన ఎరువులతోటి ఎక్కువ దిగుబడి తీశారు కాబట్టి తక్కువ దిగుబడి వస్తుంది. పోనీ ఆ తక్కువ దిగుబడి వచ్చినప్పుడు రైతుకి గిట్టుబాటు ధర ఇస్తున్నావా, ప్రోత్సాహకాలు ఇస్తున్నావా అంటే ఇది ఇవ్వట్లేదు. అందుకనే ఇది పూర్తిగా రైతాంగానికి అట్లాగే వ్యవసాయ కార్మికులకి వ్యతిరేకమైన బడ్జెట్. కాబట్టి ఈ బడ్జెట్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. దీనికి వ్యతిరేకించి ప్రత్యామ్నాయ బడ్జెట్ను కూడా ఇవాళ ప్రజా సంఘాలు ముందుకు తీసుకొచ్చాయి. ఈ కార్పొరేట్లకి ట్యాక్స్ వేయాలని చెప్పి, అట్లాగే వీటి వ్యవసాయ రంగానికి, అట్లాగే ఉపాధి హామీకి, అదేవిధంగా ఈ యొక్క ఆర్థిక అభివృద్ధికి నిధులు కేటాయించాలని ఇవాళ భారతదేశంలో ఉన్న ప్రజలలో మనం 85 కోట్ల మంది ఆహార ధాన్యాలు సబ్సిడీ ఇస్తున్నామని చెప్తున్నారు. రెండో వైపు ఇవాళ ఈ ఆహార సబ్సిడీ కేటాయించే నిధులు మాత్రం తగ్గించి వేశారు. అందుకని ఈ యొక్క నిధుల్ని కేటాయించాలి. రేపు జరిగే చర్చలలో ఫైనాన్స్ బిల్లు ఆమోదించేటప్పుడు సవరించి ఈ యొక్క రంగాలకి ఎక్కువ నిధులు కేటాయించాలనే డిమాండ్ తోటే రేపు 10వ తారీఖు నాడు పెద్ద ఎత్తున ఇందిరా పార్క్ దగ్గర ధర్నాకి పిలిపివ్వటం అనేది జరిగింది ప్రజా సంఘాల ఐక్య వేదిక. అందులో ఈ ప్రజలు ఇవాళ 100కి 70 మందిగా ఉన్న ఏదైతే గ్రామీణ ప్రాంతంలో ఉన్న ప్రజలు ఏదైతే ఉన్నారో వీళ్ళందరూ విరివిగా పాల్గొనాలని చెప్పి ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం.